హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు మా ఆఫీస్ చూపిస్తాను మీకు. ఇది మినపగుళ్ళ ఫ్యాక్టరీ, ఇది కొత్తగా పెట్టారు. ఈ మంతే రీసెంట్గా మార్కెటింగ్ స్టార్ట్ చేసాం. అండ్ ఇదిగోండి చూపిస్తున్నా కదా, అదే అండి మినపగుళ్ళ ఫ్యాక్టరీ, అదే మా ఆఫీసే. సపరేట్ ఇంకో ఆఫీస్ కూడా కడతాను సపరేట్గా. ఏదో మామూలుగా ఫ్యాక్టరీ ఇది, మీరు చూస్తూనే ఉన్నారు. ఈ బ్రిడ్జి పొలంలోకి వెళ్ళడానికి బ్రిడ్జి కట్టాం. అండ్ ఇది నాగార్జున సాగర్ వాటర్, ఇది చూస్తూనే ఉన్నారు. ఇది మొత్తం పొలాలు మా కంపెనీవే. కాంపౌండ్స్ ఇవి మొత్తం వాటర్ సప్లై చేయడానికి పొలాల్లోకి ఇవి. ఓకే, ఇది చూడండి కాంపౌండ్ అది కనపడుతుంది కదా, రేకుల షెడ్ అది. దగ్గరికి వెళ్తే కనపడిద్ది. అండ్ ఇది చూస్తున్నారు పొలం మొత్తం ఉన్నాయి, ఆ ఫ్యాక్టరీకి సంబంధించింది. అండ్ ఈరోజు వచ్చేసి మినపగుళ్ళలో ఆర్డర్ వచ్చింది, శాంపిల్స్ ప్యాకింగ్ అండ్ కేజీలు 5 కేజీలు ప్యాకింగ్ చేయడానికి సపరేట్గా పంపించమని ఆర్డర్ వచ్చింది. అందుకని ఈరోజు ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాం. ఇది కనపడుతుంది కదా, ఈ బిల్డింగ్ వచ్చేసి పొలాలకు కొట్టే మందులు ఇవి. ఇది కూడా మాదే. ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ సంబంధించింది, ఇది మా కంపెనీది. స్టార్టప్ ప్రజెంట్ ఇది. కొంచెం క్లిక్ అయితే కానీ మార్కెటింగ్ చేస్తున్నాము మేము. అండ్ రైతులకు సంబంధించి కూడా ఇక్కడ షెడ్ కట్టి సపరేట్ మీటింగ్ ఏమైనా కట్టుకోవడానికి. అండ్ ఇది గూడెం, ఇది పక్కన రేకులు వేసి కనపడుతుంది కదా, అదే ప్రజెంట్. అండ్ సోలార్ కనపడుతుంది కదా, అది మిర్చి స్టాక్ పెట్టుకోవడానికి అని పెట్టాం. గవర్నమెంట్ తరఫున సబ్సిడీ పెట్టుకొని పెట్టాము. ఓకే, కనపడుతుంది కానీ పైన సోలార్ ఉంది, కింద రూమ్, అది కోల్డ్ స్టోర్ అది చిన్నది. గవర్నమెంట్ సబ్సిడీ పెట్టుకున్నది. అది మిర్చి 20 kgs packing చేసి పంపించాలి, అది ఆర్డర్ ఉంది. అందుకని వెయిట్ చేస్తున్నారు మా ఎంప్లాయీ. కనపడుతున్నారు కదా, అదిగోండి కనపడుతున్నాయి. ఇదే సోలార్ సంబంధించి స్టోరేజ్ ఇది. చూడండి, మొత్తం ప్లాన్ ప్రకారమే కట్టాము. వాళ్ళే వచ్చి కట్టారు. ఎలా కట్టాలని ప్లాన్ చెప్తే మేము కట్టాము. లోపల చూడండి ఎలా ఉందో, మిర్చి గోతాలు వేసి వరుసగా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఇవి మొత్తం. ఎర్రగా భలే ఉన్నాయో, చల్లగా ఉంది లోపల, అసలుకి భలే చల్లగా ఉంటుంది. చూడండి అసలు క్వాలిటీ బస్తాలకు సంబంధించి లైన్గా పెట్టాము. అది చూడండి, అసలు మంట రేగిపోయింది ఇది. చూస్తున్నారు కదా, అసలు ఇంకా తాళం వేసారు బయట, ఉందా వచ్చిన ఓపెన్గా ఉంది. అన్నయ్య వచ్చేసి 20 kgs pack చేశాడు మిర్చి గోతం. తీసుకెళ్ళాలి ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఇది పైన స్టిచ్చెస్ వేయాలి. దాల్మిలో తీసుకెళ్ళి స్టిచ్చెస్ వేసి ప్యాక్ చేసి మినపగుళ్ళు ప్యాకింగ్ అని చెప్పాను కదా, అది 150 kgs packings అవి. అది ఇది రెండు కలిపి ప్యాక్ చేసి ఆటోలో వేసుకుని వెళ్ళాలి ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి. కోల్డ్ స్టోరేజ్ నుంచి బయలుదేరాము ఇప్పుడే.
అన్నయ్య చూడండి అసలు వెళ్ళడానికి రెడీగా అవుతుంది, రెడీ రెడీ చేస్తున్నాడు. అసలు మామూలుగా లేదు. ఫస్ట్ అదిగోండి, దూరం నుంచి వస్తే ఇలా చిన్నగా కనపడుతుంది, లోపల పెద్దగానే ఉంటుంది. అందులో ఎందుకంటే మిర్చి కోసం తీసుకొచ్చాము. ఎందుకంటే ఇంకా వెయిట్ చేస్తున్నా కాస్త, ఎంత చిన్న ఏందో ఒకసారి వెయిట్ చేస్తాం.
అదిగోండి
వెయిట్ మిర్చి కోసం ఇది ఒకసారి వెయిట్ చూస్తున్నాం. అంటే ఇది సాటెక్స్, ఇది దాని మీద సాటెక్స్. వెయిట్ చూడాలి, నీళ్ళు పెట్టాడు అన్నయ్య. ఇది ఒకసారి ఎంత చూడాలి, వెయిట్ వచ్చేసి ఎంత వచ్చిందో, వెయిట్ వచ్చేసి జూమ్ చేసి చూడాలి. కిందకి వెళ్ళి ఎక్కడ 12 కేజీలు వచ్చినట్టుంది. ఎంత వచ్చింది? 12 కేజీలు 420 గ్రాములు వచ్చింది. నేను అనుకున్నట్టు 20 కేజీలు రాలేదు ఇది. అక్కడ చూసాం కదా, వెయిట్ చూసి అంతే అనిపించింది. ఇది స్టిచ్ చేయడానికి తీసుకెళ్తున్నాం మిషన్ ఆపేసి. చూడండి ఒకసారి, ఈడ్చుకుంటూ వెళ్తున్నాడు అమ్మాయి, బాగుంది కదా కాస్త. ఇదే మొత్తం దాల్మిల్. ఇది ఫ్రంట్ సైడ్ ఏం లేదు, రూమ్ కడుతున్నాం. అది నల్ల పొట్ట వస్తుంటే తౌడు మొత్తం వస్తుంటే సపరేట్ చేయడానికి రూమ్ కడుతున్నాం. కింద బస్తాలు మినపగుళ్ళు తీసుకొచ్చాం. అది చూడండి ఒకసారి. అవి మొత్తం ప్యాక్ చేయడానికి రెడీగా ప్యాక్ చేసి ఉన్నాయి కొన్ని ఎక్కువ, ఇప్పుడే తీసినట్టుంది. ఎక్కువగా మా కంపెనీ బ్రాండ్ ఇవి మొత్తం ప్యాక్ చేసే ఉన్నాయి. అదిగోండి మొత్తం మినపగుళ్ళు సాటెక్స్లోంచి తీసిన అవి ప్యాక్ చేసినవి మొత్తం. ఇలా మొత్తం కింద నుంచి ఫ్రెష్ అయ్యి వెళ్తుంటాయి. వెయిట్ చూసే పెడతారు మా వాళ్ళు, వెయిట్ చూసి చేసేస్తారు. కంపెనీ బ్రాండ్ ఇది మా బస్తాల మీద ఉన్నది. చూడండి ఒకసారి, హిందీ వాళ్ళు యూపీ నుంచి వచ్చారు అందరూ పనిచేయడానికి. చూడండి అసలు మా బస్తాలు ఎలా ప్యాక్ చేశారు ఏంటి, మొత్తం వర్క్ మొత్తం జరుగుతుంది. కరెంట్ 24 అవర్స్ కరెంట్ ఉంది మా మిల్లుకి. చూస్తున్నారుగా, చేసేయడానికి వైర్లా కోసం వస్తుంది సపరేట్గా. చాలా దూరం రావాలి అసలు చేసేయడానికి. ఆటో రాలేదు, ఇంకా రావాలి. ఆటో వస్తే ఎక్కేయడానికి సరిపోద్ది. మొత్తం అదిగోండి ప్యాక్ చేసి పెట్టినాయి, చేసేసి సీల్ చేసి పెట్టినాయి. ఈ మొత్తం స్టిచ్ చేసేసి పక్కన పెట్టి ఆటో వస్తే వేయడానికి పెడుతున్నట్టున్నాడు మావాడు. ఇదిగోండి ఆటో వచ్చినట్టుంది.
అది క్వాలిటీ చూడండి ఒకసారి. బద్దలు మినపగుళ్ళు బద్దలు తీసినవి క్వాలిటీ ఏంటంటే తీసుకొని వీడియో చేద్దామని, అసలు చూపిద్దామని మీకు చూపిస్తున్నా. ఈ ఒక్కొక్కరు వచ్చి 50 kgs ఉంటాయి. అదే ప్యాకింగ్ చేయాలని ఆటోలో పెట్టి తడవకుండా పట్టేసిన కింద వాన ఏం పడితే తడవకుండా ఉండటానికి. చూడండి ఒకసారి. స్టిచ్ చేసేది తీయలేదు వీడియో, స్టిచ్ చేసేసి పైన పెట్టేసాం. చూడండి ఒకసారి. అసలు సార్టెక్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎలా ప్యాక్ చేసి ఎలా పెడుతున్నారు. 20 kg 30 kg బస్తా కూడా సపరేట్గా పెట్టాము లోపల స్టిచ్ చేసేసి, ఎందుకంటే ప్యాకింగ్ చేసినప్పుడు వాళ్ళు చూసుకోవడానికనే. స్టిచెస్ మిషన్ ఇది సపరేట్గా పెట్టాము. 1 year warranty ఉంది. బట్టలు తడవకుండా ఎంత జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు చూడండి ఒకసారి. అది చూడండి ఒకసారి ఎలా ఉందో ఒకసారి. రెడీగా ఉంది. ఘాటు వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్కి వెళ్ళడానికి మీ సార్టెక్స్ కూడా చూపిస్తాను పైకి వెళ్ళి. దాని నుంచి మెయిన్ అసలు మినపగుళ్ళే కానీ సార్టెక్స్లోంచి మినపగుళ్ళు రెడీ అవుతాయి తెల్లగా చూపిస్తాను మీకు. అది చూడండి ఒకసారి. మెట్లు ఐరన్ మెట్లు కట్టాం. ఇదే సార్టెక్స్, ఇది దీని నుంచి వచ్చేది. మీకు పూర్తిగా చూపిస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.